మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు మనం ఆర్థిక ఇబ్బందుల విషయంలో బయటపడడానికి చాలా తేలికైన పరిహారాన్ని తెలుసుకుందాం. మీకు వృధాగా ఖర్చులు అవుతున్నాయి, ఖర్చులు ఎక్కువగా అయిపోతున్నాయి, డబ్బు నిలవటం లేదు, లేదా ఏదో ఒక రకమైన ఆర్థిక సమస్యలు ఎప్పుడూ వస్తున్నాయి అనుకున్నప్పుడు అటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి, రూపాయి నిలబెట్టుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చాలా చక్కగా సరిపోతుంది. పండుగల రోజులలో, ప్రత్యేకమైన రోజులలో మనం గుమ్మాలకి మామిడి తోరణాలను కడుతూ ఉంటాం. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారానికి మాత్రం 5 రకాల చెట్ల ఆకులు కావాలి. అవి అశోక చెట్టు, మామిడి చెట్టు, మర్రి చెట్టు, నిమ్మ చెట్టు, రావి చెట్టు. ఈ 5 చెట్ల ఆకులను ఒక్కొక్కటి 5 5 చొప్పున తెచ్చుకోవాలి. అంటే 5 మర్రి ఆకులు, 5 మామిడి ఆకులు ఇలా తెచ్చుకోవాలి. ఈ ఆకులు స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి. ఒక అశోక ఆకు, ఒక మామిడి ఆకు, ఒక మర్రి ఆకు, ఒక నిమ్మ ఆకు, ఒక రావి ఆకు. ఈ 5 ఆకులను కలిపి ఒక గుత్తిగా కట్టాలి. ఇలా 5 రకాల ఆకులను కలిపి 5 గుత్తులను తయారు చేసి ఈ 5 గుత్తులను కలిపి మనం మామిడి తోరణాలను ఎలా అయితే గుమ్మానికి కడతామో అలా కట్టాలి. ఇలా ప్రతి శుక్రవారం 11 వారాలు చేస్తే 11 వారాలు పూర్తి అయ్యేలోపే మంచి ఫలితాలను పొందుతారు. శుక్రవారం కట్టిన ఈ తోరణాలను మరలా శుక్రవారం తీసి కొత్తవి కట్టాలి. ఈ పాత తోరణాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో వేయండి. గుమ్మానికి తోరణం కడుతున్నప్పుడు మీకు ఆర్థికంగా ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను మహాలక్ష్మీదేవికి చెప్పుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న ఆర్థిక సమస్యలలో ఖచ్చితంగా మార్పు అనేది మీకు కనిపిస్తుంది. కావున శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.